ప్రాచీన చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్న కట్టడాల పరిరక్షణలో రాష్ట్ర పాలకులు ఘోరంగా విఫలమయ్యారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామగిరి ఖిల్లాను పర్యాటక కేంద్రంగా ప్రకటించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో సురేష్ రెడ్డి మాట్లాడుతూ, పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో రామగిరి కొండపై నిర్మించిన రామగిరి కోట కాకతీయుల శిల్ప సాంస్కృతిక సంపదకు తార్కాణంగా నిలుస్తుందన్నారు. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న కోటను వీక్షించడానికి శ్రావణ మాసంలో పెద్ద ఎత్తున సందర్శకులు వచ్చి ఇక్కడి రాతి కట్టడాలు, శిల్ప కళా నైపుణ్యాన్ని చూసి ఆనందపడతారని తెలిపారు. గొప్ప సంస్కృత కవులలో ఒకరైన కాళిదాసు రామగిరి కోట ద్వారా మేఘదూత గేయ పద్యాన్ని రచించారని వివరించారు. రామాయణ కావ్యంలో సైతం రామగిరి కోట ప్రస్తావన ఉందని పేర్కొన్నారు. కోట ప్రాంతంలో పెద్ద సంఖ్యలో ఔషధ మొక్కలు లభిస్తున్నాయని, ఔషధ మొక్కల ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకుని ఈ అడవిని ఔషధ మొక్కల సంరక్షణ కేంద్రంగా ప్రకటించాలని సూచించారు.
బీజేపీ ప్రభుత్వం ఉన్నది సెంట్రల్లో, బీజేపీ వాళ్ళు ఎందుకు ఇయ్యలేదని అనుకోవచ్చు. రవీందర్ రెడ్డి గారని ఇక్కడ ఆల్రెడీ కిషన్ రెడ్డి గారికి దీన్ని సమర్పించడం జరిగింది, ఎప్పుడైతే తను కిషన్ రెడ్డి గారు టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు. అయితే అది ఏ విధంగా దాన్ని ఎట్లా చేసిండ్రో తెలియదు, కానీ కొన్ని నేషనల్ ట్రెజర్స్గా, కొన్ని స్టేట్ ట్రెజర్స్గా దీన్ని మాన్యుమెంట్స్గా, నేషనల్ మాన్యుమెంట్స్గా, స్టేట్ మాన్యుమెంట్గా తీసుకుంటారు. అదే చార్మినార్, గోల్కొండ అయితేనేమో నేషనల్ మాన్యుమెంట్స్లో పడి అందులో ఉన్నాయి, కానీ రామగిరి ఖిల్లా మాత్రం స్టేట్ మాన్యుమెంట్ లిస్ట్లో ఉన్నది. కాబట్టి దీన్ని మనం డైరెక్ట్గా పోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్టేట్ రిప్రజెంటేషన్ వస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీనికి మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. అయితే దీన్ని స్టేట్ రిప్రజెంటేషన్ కనుక ఇస్తే మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి రవీందర్ రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇంక ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైనా దీని మీద శ్రద్ధ ఉండి ముందు దీన్ని ఏదో కొలిక్కి తీసుకురావాలనుకునే ఒక పాజిటివ్ దృక్పథంతో ఉన్నటువంటి వాళ్ళని కలిసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా రిప్రజెంట్ చేసి మా వంతుగా మేము దీన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం తెలుపుతూ, చెప్పగానే వచ్చి ఈ కార్య